ఇప్పుడైతే ఇప్పుడు కేరళ తిరిగావు, ఒరిస్సా తిరిగావు.
హ్మ్.
ఇప్పుడు మరి ఎలా నువ్వు ప్రయాణాలు అంత లాంగ్ డ్రైవ్లు వెళ్తావు కదా, మరి నీకు ఉండడానికి తినడానికి సరిగా పెడతారా?
అవును స్వామి. హ్మ్. తినడానికి వాళ్ళంపటి తినిపిస్తారు స్వామి.
వాళ్ళతో పాటు తినిపిస్తారు.
హ్మ్.
నువ్వు మరి నువ్వు ఎక్కడ స్నానం చేస్తావు?
ఉండడానికి అదే ఎక్కడన్నా వాళ్ళ లాడ్జీలో దిగితే గనక కింద వాష్‌రూమ్స్ ఉంటాయి కదా! ఏమన్నా డ్రైవర్లకు గాని ఏమన్నా దానిలలో స్నానం చేస్తాను.
ఆ, ఉమ్, ఉమ్.
లేదంటే గనక వాళ్ళు ఎవరన్నా సొంతం.
మరి ఒక్కోసారి అంటే ఒక డ్రైవర్ నాతో చెప్పింది ఏంటంటే చాలా బాధపడ్డాడు.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళు స్నానానికేమో ఓకే, వాళ్ళ రూమ్లో బాత్రూమ్కి పోనిస్తారు.
ఆ!
కానీ మరి వీడు పడుకునేటప్పుడు కారులో పడుకోవాలంట, ఏసీ వేసుకోకూడదంట, దోమలు దొబ్బుతుంటాయి.
హ్మ్. ఆ! అదైతే కార్‌లో వెనకాలతోనే స్వామి. ఆహా!
ఇప్పుడు డ్రైవర్కి సరిగా నిద్రలేదు అనుకుందాం, మర్నాడు తూగొచ్చింది అనుకో, శాశ్వత నిద్రే కదా వీడికి.
దోమలన్నా హ్మ్. హ్మ్. జర్నీ చేయలేం కదా! అంతే కదా మళ్ళీ.
ఇప్పుడు ఎవడైతే కక్కుర్తి ఉన్నాడో ఈ ఓనరు, ఆడు రోడ్డుకి బలి అయిపోతారు కదా.
అంతే. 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 హ్మ్.
కాబట్టి డ్రైవర్ని ఎందుకు బాగా చూసుకోవాలంటే మన కోసం బాగా చూసుకోవాలి.
అట్లా అదొకటి.
అర్థమైందా నీకు?
హ్మ్. ఇంకొకటి
డ్రైవర్ని బాగా చూసుకోవాలి, డ్రైవర్ మీద ప్రేమ కాదు, నీ మీద నీకు ప్రేమ ఉంటే డ్రైవర్ని బాగా చూసుకో, వాడికి సరిగా తిండి పెట్టు, వాడికి సరిగా వస్తాయి, వాడు సరిగా నిద్రపోయేటట్టు చూడు.
ఆహాహా! అట్లా. హ్మ్. హ్మ్. ఇంకొకటి ఏం అంటే పిల్లలుండారు 8 గంటలకు రాపో అప్పుడు స్నానం చేత్తువు.
ఎందుకు?
అదే పొద్దున స్నానం చేయనీకపోతే ఉదయం 8 6కు పోయింటాను నేను.
ఉమ్,
6కు స్నానం చేసి పూజ చేసుకోవడం నాకు అలవాటు.
ఉమ్,
ఒకటే పారి నిత్య కాలకృత్యాలు చూసుకోవడం, స్నానం చేయడం, పూజ చేసుకోవడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా దినచర్య ఉదయం లేస్తేనే. అట్లా పోతే ఒక పారి హైదరాబాద్‌లో ఏమన్నారంటే, పిల్లలు స్నానం చేస్తున్నారు. వాళ్ళు బడికి పోతారు 8:30కు అప్పుడు రాలే.
మరి ఇంకంతే.
అంతే ఇంగ అంతవరకు నేను ఇంగా వాష్‌రూమ్స్ పోకూడదు. ఎక్కడ ఏం చేయకూడదు. ఎక్కడైనా పబ్లిక్ టాయిలెట్స్ ఉంటే పోయి రావాలా.
అయితే నువ్వేం చేయాలి అప్పుడు?
హ్మ్.
కొంచెం ముందుగానే వాళ్ళతో చెప్పేయాలి.
హ్మ్.
ఏమని? సార్ నేను పొద్దున్నే కొంచెం పొద్దున్నే 5:30కి అట్లా స్నానం చేసి వెళ్ళిపోతాను సార్ అని ముందే చెప్పేయాలి.
పిల్లలు హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుద్ది, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. మరి పిల్లలు ఉన్నారు, వాళ్ళు మనం ఏమనలేం కదా.
హ్మ్. ఆ! బడికి పోవాలి కదా!
ముందు పిల్లలు ముఖ్యం కదా.
ఆ!
నువ్వు ఎలాగా అక్కడే ఉంటావు కాబట్టి సర్దుకుని వెళ్ళాలి.
అట్లా ఎన్నో సర్దుకొని పోతాను. హ్మ్.
కానీ డ్రైవర్కి తిండి, డ్రైవర్కి నిద్ర సరిగా లేకపోతే అది ఉంటుంది, ఇంకా దండోరాయ అయిపోద్ది నాన్న.
ఇబ్బంది. అంతే.
కాబట్టి డ్రైవర్ని బాగా చూసుకోండి, మీ దేహాలను కాపాడుకోండి. డ్రైవర్ లేకపోతే అసలు చాలా నడవదు బండి. అందరికంటే పెద్ద డ్రైవర్ ఎవరు? ఈ సృష్టిని నడిపేవాడు కృష్ణ భగవానుడు.
హ్మ్.
ఆడెవడో రూపం లేనివాడు, చైర్లో కూర్చున్నాడు కాదు సుమా సృష్టికర్త, అడిగేం లేదు.